హాయ్ అండి, welcome back to our channel. ఓం నమ శివాయ. ఈరోజు వచ్చేసి స్ఫటికలింగం ఇంట్లో ఉండొచ్చా, లేకపోతే ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి ఏంటి, అవన్నీ కూడా మీకు ఇక్కడ రాశానండి. ఇవన్నీ నీట్గా హ్యాపీగా చదువుకొని అవి పాటించండి. చేసేవాళ్ళు తెచ్చుకునే ఓపిక ఉండి స్తోమత ఉంటే తెచ్చుకొని హ్యాపీగా చేసుకుంటే మంచిది. ఆల్రెడీ ఇప్పుడు చాలామంది చాగంటి గారు కానీ ఇంకొక చాలామంది గురువులు ఉన్నారు కదండి, వాళ్ళందరూ శివలింగం ఇంట్లో ఉండవచ్చు, పూజ చేసుకోవచ్చు అని కూడా చెప్పారు. అందుకని మీకు అందుబాటులో మీ శక్తి కొలది ఏది ఉంటే అది తీసుకొని వచ్చుకొని పెట్టుకొని పూజ చేసుకోండి. ఏ లింగంతో చేసినా సరే పూజ చేసినా కూడా మంచి ఫలితాలే ఉంటాయి. కానీ దాంట్లో మనం కొంచెం ఇప్పుడు మనం అంటాం కదా, ఆవు నెయ్యితో చేస్తే ఒక రకం, కొబ్బరి నూనెతో చేస్తే ఒక రకం, నువ్వుల నూనెతో చేస్తే ఒకటి, విప్ప నూనె, తర్వాత ఆముదం, ఇలాంటి నూనెలు ఎలా అయితే ఒక్కో దానికి ఒక్కో ఫలితం ఇస్తుందో అలాగా ఒక్కో లింగానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుందన్నమాట. అందుకనేసి మనకు అందుబాటులో ఏది ఉంటే అది. కొంతమంది మామూలు శివలింగం తెచ్చుకునే దానికి ఇబ్బంది అయినా మనము పుట్టమన్ను ఉంటుంది కదండి, దాంతో చేసుకొని తెచ్చి ఇంట్లో పెట్టుకొని పూజ అయినా చేసుకోవచ్చు. అది మన క్రియేటివిటీ కూడా ఉంటుందన్నమాట. అలా లింగం చిన్నది చేసుకొని మన భక్తి విశ్వాసాలేనండి దానికి. మనం అలాగ భక్తితో స్వామివారిని పూజిస్తే కంపల్సరిగా మనకు ఏదో ఒక రూపంలో శక్తి ఇచ్చి దేవుడు మనకు ఏదో ఒక లింగాన్ని, వెండిదైనా సరే, లేకపోతే మామూలుగా అమ్ముతారు కదండి, బ్రాస్దైనా, లేకపోతే ఇంకోటి మనకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది కదా బ్లాక్ కలర్తో ఉండేది, అలాంటిది ఏదో ఒకటి కొనుక్కునే శక్తిని మనకి ఇస్తారనమాట. మనం ఎంత భక్తితో స్వామికి పూజ చేసామన్నదే దాన్ని బట్టి స్వామివారు మనకు ఏదో ఒక రకంగా మనకు స్వయంగా లింగాన్ని తీసుకునే శక్తిని ప్రసాదిస్తారనమాట. అలాంటివి చాలా అద్భుతాలు అందరి దగ్గరలో అందరి ఇంట్లోనూ జరిగి ఉంటుంది. ఎందుకంటే ఆయన భోలా శంకరుడు అంటారు కదా, ఏదడిగినా కంపల్సరిగా ఇచ్చేస్తాడనమాట. అందుకే కానీ కొంచెం లేట్ అవుతుంది, కానీ కొంతమందికి తొందరగా ఇచ్చేస్తారు. కానీ అది వాళ్ళు పూర్వజన్మలో చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందంటారు కదా. ఇప్పుడు మనం ఈ జన్మలో వాళ్ళు సరిగ్గా చేయలేదనుకో, వచ్చే జన్మలో వాళ్ళు అనుభవిస్తారు. ఇప్పుడు మనం ఎలా అనుకుంటామో వాళ్ళు పూర్వజన్మలో చేశారు కాబట్టి ఇప్పుడు ఇలా ఉన్నారని, మనం కూడా ఈసారి అలాగే అనుకుంటామేమో, పూర్వజన్మలో ఇలా చేసాము అలా చేసాము అందువల్ల ఇలాగా అనేది. కానీ కలియుగం కదండి, కొంచెం అన్యాయానికే ఎక్కువ ఉంటుంది. కానీ ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది అనుకోండి. కానీ మనకు అది లేటుగా అవుతుందన్నమాట. ఎక్కువగా అవినీతే కదండి ఎక్కువగా ముందు స్ప్రెడ్ అయ్యేది, ఎప్పటికో కానీ నిజం బయటికి రాదు. అలాగే ఇప్పుడు కలియుగం కాబట్టి ఒక పాదమే ఉంటుంది. నాకు తెలిసి ఇప్పుడు ఒక పాదం కూడా లేనట్టుంది, అందుకని చలికాలంలో కూడా వర్షాలు పడుతున్నాయి.
మరి ఏం చేస్తాం, దేవుడు మనం ఒక రకంగా అనుకుంటే మనకు దేవుడు మన దాన్ని స్క్రిప్ట్ ఆయన ఎలా రాశాడో మనకు తెలియదు కదా. కొంతమంది చేసిన పుణ్యాన్ని బట్టి ఉంటుందన్నమాట. కొంతమందికి మామూలుగా వెళ్తుంటారు, యాక్సిడెంట్ అవుతుంది, అసలు ఎలా దెబ్బలు ఉంటాయంటే ఇంక చెప్పలేము. కొంతమంది కార్లో బైక్లో వెళ్తుంటారు, లారీ బస్సు ఏదో గుద్దేస్తుంది, కానీ వాళ్ళకి అసలు ఏమీ జస్ట్ ఊరికే అట్లా గీసుకొని ఉంటుంది అంతే. దాన్ని ఏమర్థమైందంటే పూర్వజన్మలో వాళ్ళు చేసుకున్నదనమాట పుణ్యం. అంతా దేవుడు స్క్రిప్ట్ ఎలా రాసి పెట్టాడో ఎవ్వరికీ తెలియదు, దాన్ని ఎవరూ తప్పించలేము. కానీ పూజలు వ్రతాలు అవన్నీ ఎందుకంటే మనకు ఒక సముద్రంలో కానీ నదిలోనో మనం దారి తప్పిపోతే మనకు ఒక పడవ కానీ ఒక తెప్ప కానీ ఏదో ఒకటి దారి చూపించి దాంతోపాటు మనం వెళ్తాం కదండి. అలాగా దేవుని పూజలు వ్రతాలు ఉపవాసాలు, గుడికెళ్ళి దీపారాధన, భజనలు కానీ ఇంకేదైనా దర్శనం చేసుకొని వస్తే కనీసం మనకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఎదురినప్పుడు ఏదో ఒక చిన్న ఒక మార్గదర్శకంలాగా దేవుడు ఏదో ఒక పరిస్థితి కల్పిస్తాడనే ఉద్దేశంతో మనం గుళ్ళకి గోపురాలకి పూజలు వ్రతాలు ఇవన్నీ చేసుకుంటున్నామండి. అది అనమాట. కానీ దేవుడు రాసి పెట్టింది అది ఎవరి చేతుల్లోనూ లేదు తప్పించడం. కానీ గోటితో పోయేది గొడ్డల దాకా తెచ్చుకున్నట్టుగా అంటారు కదా. ఇప్పుడు బయట ఏదో పెద్ద యాక్సిడెంట్ ఏదో జరగాల్సింది ఇంటి దగ్గర చిన్నగా ఇప్పుడు చాకుతో మనం టమాటాలు ఆనియన్స్ కోసేటప్పుడు ఎలాగైతే గబక్క మనకు చేయి తగులుతుందో, అంటే అప్పుడు మనకు బయట ఏదో పెద్ద ప్రమాదం నుంచి దేవుడు ఇలాగ తప్పించాడని అనుకో. అన్నిటికీ మనం అడ్జస్ట్ అండి, మన మైండ్ అడ్జస్ట్ చేసుకొని అలా సర్దుకొని చెప్పుకొని వెళ్తుంటేనే జీవితం. లేదు అంటే ఎక్కడిదక్కడ ఆగిపోతాం, మనమే పులి స్టాప్ పెట్టేసుకుంటాం. అలాగా పులి స్టాప్ లేకుండా ఇన్ఫినిట్ లాగా మనం ఎప్పుడూ హ్యాపీగా సంతోషంగా, మనము బాగాలేదనేసి పక్కన వాళ్ళు కూడా ఉండకూడదు అని మాత్రం కోరుకోకూడదు. మనకు ఉన్నా లేకపోయినా పక్కన వాళ్ళు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటే ఆ మంచి మనసే మనకు దేవుడు ఏదో ఒక రూపంలో ఎడారిలో వెళ్ళినా మనకు ఆహారం వాటర్ దొరికేటట్టుగా చేస్తాడనమాట. ఇదైతే చిన్నప్పటి నుంచి మా అమ్మ మాకు చెప్పేదనమాట. అలాగా అలవాటు అయిపోయిందనమాట. మళ్ళీ దాని క్వశ్చన్స్ అడిగి అంటే మేము పెద్దవాళ్ళని అలా అడగలేదు అంటే ఇప్పుడు ఆ క్వశ్చన్ మార్కు మన పిల్లలు తర్వాత పిల్లలకు కూడా ఆ క్వశ్చన్ మార్క్ క్వశ్చన్ మార్క్గానే ఉండిపోతుంది. కానీ ఏం చేద్దాం, ఇంకా అమ్మ వాళ్ళు చెప్పిందంటే అంతవరకే మనం తెలుసుకొని, ఇంకా చాగంటి గారు కానీ రమారావి గారు కానీ ఇంకా చాలామంది ఉన్నారు కానీ పెద్దవాళ్ళు వాళ్ళు ఏమన్నా సందేహాలు మనకేమైనా వస్తే అడిగి తెలుసుకొని అవి పాటిస్తూ వెళ్ళిపోవడం అనమాట. ఇలా ఉంటుంది లైఫ్ అన్నాక సర్కిల్ అనమాట. సముద్రం అన్నాక ఆటుపోట్లు ఎలాగో తప్పవు, అలాగే జీవితానికి కూడా వస్తుంటాయి పోతుంటాయి. ఆచరించుకుంటూ ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరు ఊహించలేమండి. ఈరోజు బాగున్నారు, రేపు బాగుంటారు, రేపు బాగుంటారు అనుకున్న వాళ్ళు కూడా బాగుంటారు.
కానీ ఏం చేద్దాం, మన విధిరాతని ఎవ్వరూ తప్పించలేరు. కానీ ఏమంటారు, భగవంతుని నమ్ముకుంటే ఎప్పటికీ చెడిపోరు అనేది మాత్రం వాస్తవమే. ఎక్కడో దగ్గర కానీ కొంతమందికి ఇవ్వడం లేట్ అవుతుంది, కొంతమందికి దేవుడు తొందరగా ఇస్తాడు, కొంతమందికి లేట్ అవుతుంది. కానీ ఆ లేటు కూడా మరీ లేటు చేస్తే అనుభవించడానికి ఇచ్చినా వెళ్ళడానికి మనకు కాళ్ళు మన శరీరం అన్నీ సహకరించాలి కదా. అదొక్కటి నాకు అర్థం కాదనమాట. కానీ అన్యాయంగా ఉండే వాళ్ళకేమో దేవుడు బాగా చూస్తాడండి. ఏం చేద్దాం, ఆయన లీలే లీల కదా, మనం ఏమీ చేయలేము కూడా. కానీ మనం అందరం ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. బాయ్ అండి.